ప్ర‌భుత్వం అమ‌లు చేస్తున్న హౌస్ ఫ‌ర్ ఆల్ స్కీం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ప్ర‌జల చేత 26 వేల కోట్ల రూపాయలు అప్పులు చేయించి వారిని రుణగ్రస్తులు చేస్తున్నారని, ఈ వాస్తవాలను ప్రజలందరూ తెలుసుకోవాలన్నారు proddatur MLA Rachamallu Sivaprasad Reddy. Proddatur urban పరిధిలోని 31వ వార్డు నుంచి 40 వార్డుల్లోని హౌసింగ్ ఫ‌ర్ ఆల్ స్కీం లబ్ధిదారులతో స్థానిక గోపీ రైస్ మిల్ రోడ్లోని సరస్వతి విద్యా మందిరంలో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. హౌస్ ఫ‌ర్ ఆల్ పథకంలో చేరితే ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాలో కూలంకుశంగా వివరించారు. తాను చెబుతున్న దాంట్లో ఏ ఒక్కటి తప్పున్నా తన పదవికి రాజీనామా చేస్తానంటూ సవాల్ విసిరారు. సాధారణ ప్రజలు కట్టుకునే ఇంటి నిర్మాణానికి చదరపు అడుగుకు 800 రూపాయలు ఖర్చు అవుతుంటే ప్రభుత్వం 1500 రూపాయలు ఖర్చు పెట్టడం మోసపూరిత చర్య అని ఆరోపించారు. తాను చెప్పింది తప్పైతే తనను చెప్పుతో కొట్టినా అంగీకరిస్తానని ఎమ్మెల్యే ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ప్రజల చేత చంద్రబాబు చేస్తున్న ఈ వేల కోట్ల అప్పులను మాఫీ చేయడం ఆయన వల్ల కాదు కదా, మరే ప్రభుత్వం వల్ల కాదన్నారు. ఈ చర్య వల్ల చివరిగా లబ్ధిదారులు ఇబ్బందులు పడతారన్నారు. అందుకే వాస్తవాలు చెప్పేందుకు బాధ్యత గల శాసనసభ్యునిగా ఈ పనికి పూనుకున్నట్టు రాచమల్లు వివరించారు. హౌస్ ఫ‌ర్ ఆల్ స్కీమ్ వల్ల నష్టాలేమిటో వివరిస్తూనే మేనిఫెస్టోలో చంద్రబాబు చెప్పిన 3 సెంట్ల స్థలంలో ఉచితంగా ఇళ్లు నిర్మిస్తానని ఇచ్చిన హామీని ఎందుకు నెరవేర్చలేకపోయారని ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా ప్రశ్నించారు.
ఇళ్లకు 3 లక్షల చొప్పున అప్పిస్తే 120 కోట్లు అప్పు అవుతుందమ్మా. ఇట్లా ఊర్లు ప్రొద్దుటూరు అట్లా ఊర్లు 175 నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో కడప, కర్నూలు, విశాఖపట్నం, చిత్తూరు మన ప్రొద్దుటూరు కంటే పెద్ద ఊర్లు ఉన్నాయి. అంటే 4,000 కాకుండా 10,000, 6,000, 7,000 ఇచ్చి శాంక్షన్ చేసే ఇళ్ళు కూడా ఉన్నాయి. ఈ చొప్పున సాలాదౌటుకు 150 కోట్ల రూపాయలు ఒక్కొక్క ఊరికి బ్యాంకు ద్వారా ఆడవాళ్ళకు అప్పులు ఇస్తే 175 నియోజకవర్గాలు ఇంటూ 150 కోట్లు కలిపితే 26,000 కోట్ల రూపాయలు అప్పు అవుతుంది. 26,000 కోట్ల రూపాయలు మాఫీ చేయడానికి ఇక్కడే మీరు వినాలమ్మా. మీకు డబ్బు ఇచ్చినది ప్రభుత్వం కాదు, బ్యాంకి ఇచ్చింది. బ్యాంకి డబ్బులు ఇచ్చినప్పుడు మాఫీ చేసేదానికి చంద్రబాబు నాయుడుకి అధికారం లేదు. ఈ బుద్ధు డిసెంబర్లో మీరు డీడీ తీస్తే 2020లో మీకు ఇల్లు ఇస్తాడు. ఈ బుద్ధు లోన్ మీరు తీసుకుంటే శాంక్షన్ అయిపోయి సంతకాలు పెడితే 15 నెలలకు ఇల్లు ఇస్తా అంటున్నాడు. 2020 జూన్లో జూలైలో ఇల్లు ఇస్తా అంటున్నాడు కాంట్రాక్టరు.
ఈ 26,000 కోట్లకు 1.5 సంవత్సరానికి 2 సంవత్సరాలకు వడ్డీ వేస్తే 30,000 కోట్లు దాటుతుంది. ఈ 30,000 కోట్లు చంద్రబాబు నాయుడు మాఫీ చేయడానికి ప్రభుత్వానికి శక్తి ఉంది అనుకున్నాం అనుకో, ఆ శక్తి ఆయనకుంటే ఇప్పుడు కట్టడం మా ఊరికే ఒకటి. రెండోది, మరి డ్వాక్రా రుణాలు 2014లో చెప్పిన బాకీలే తీర్చలేని ఈ పెద్ద ఆయన 2020 సంవత్సరంలో 21 సంవత్సరంలో ఇళ్ల మీదైన 30,000 కోట్ల రూపాయలు మాఫీ చేయగలడానికి కావాల్సిన శక్తి మనస్సు ఉందా తల్లి? ఇది సాధ్యం కాదు. మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినా కూడా ఈ ఇళ్లకు సంబంధించిన బాకీని మాఫీ చెయ్యలేడు. 30,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బు ఉండదు, చెయ్యలేడు. మరి ఎవరూ చేయలేనప్పుడు ఆ బాకీ ఎవరు కట్టాలమ్మా? అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పేది అబద్ధము నిజమా అని చెప్పి మీ విచక్షణ జ్ఞానముతో మీరే ఆలోచించుకోండి. నేను చెప్పేది నిజం అనుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళు చెప్పింది అబద్ధం అనుకోవాల్సిన అవసరం లేదు. మా పిల్లలు ఉత్సాహాన్ని మీరు సిగ్గుంటే రోషం ఉంటే, లేదు నాతో చర్చ చేస్తారేమో రమ్మనమ్మ ఇంటికి, మేస్త్రిని పిలుస్తాం, మీరందరూ ఇట్టే ఉంటారు. చదరపు అడుగు 700 అవుతుందో 800 అవుతుందో వాళ్ళే చెప్పమను. చదరపు అడుగు 1500 అవుతుందంటే మెట్టుతో కొట్టించుకుంటా వాళ్ళతో నేను, తెలుగుదేశం వాళ్ళతో. సదరపు అడుగు 1500 అవుతుందంటే మెట్టుతో కొట్టించుకుంటా నేను వాళ్ళతో. చాలా బాగా ఇల్లు కట్టుకుంటే డబ్బు ఉండి చాలా అనుకూలంగా టేకుతోనూ కింద రాళ్ళు కాకుండా మార్బుల్, ఇటాలియన్ మార్బుల్, రాజస్థాన్ మార్బుల్ వేసి సలవ రాతితో కట్టుకుంటే కూడా వుడ్డుతో 1800 అమ్మా. గొప్ప లెక్క అంటే 1800, మీది 1500. అంటే మీకు సలవరాతితో కడుతున్నారమ్మా ఇల్లు, ఎర్ర చందనంతో కడుతున్నారమ్మా ఇల్లు. అన్యాయం కాదా? మీరు దోపిడీ చేయడం లేదా ఇల్లు? ఈ దోపిడీలు చేస్తా అంటే నేను బాధ కలిగి మాట్లాడతా. ఇప్పుడు ఇంకా డీడీలు తీయమని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. ఒత్తిడి, ఆ ఒత్తిడి చేసే క్రమంలో ఎట్లున్నాయంటే అన్ని నిజాలు మూసిపెట్టి అబద్ధాలు చెప్పి మీతో డీడీ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. నేనేమడుగుతానా, 4000 మందిని ఒక చోటికి రప్పిస్తా నేను. మీ కాంట్రాక్టర్లు, మీ మున్సిపల్ కమిషనర్ అధికారులు వచ్చి ఇట్లా స్టేజీ ఎక్కి నిజాలు చెప్పి వదిలేయండి. 4000 మంది కట్టే నాకు అభ్యంతరం లేదు, నలుగురు కట్టకపోయినా మీకు అభ్యంతరం ఉండకూడదు. ఎందుకు మీరు అబద్ధం చెప్తారు? మీరు అబద్ధం చెప్తారు, 1,00,000 రూపాయలు కడతారు, ఇల్లు తయారవుతుంది, చేరుకుంటారు, మీకు తెలిసి ఉండదు. బ్యాంకు వాడు కంతు కట్టు 3300 అంటారు. ఉందమ్మా 3300 మీ దగ్గర? ఎమ్మెల్యే ఏం చెప్తున్నాడు? నేను ఇప్పుడు కూడా అడుగుతున్నా తెలుగుదేశం పార్టీ నాయకులు, నేను చెప్పిన వీటిలో ఒక్కటి అబద్ధం చెప్పితే ఏది కంతులు కానీ, 8% వడ్డీ కానీ, 240 కంతులు కానీ, చదరపు అడుగులకు ఎంత ఖర్చు అయ్యేది కానీ, మీరు ఎంత తీసుకునేది కానీ, బ్యాంకు రుణం ఎంత ఇచ్చేది కానీ, బ్యాంకు ఎవరి పేరుతో రుణం రిజిస్టర్ చేస్తుందని కానీ, ఎవరికెవరికి లింక్ అని కానీ, కట్టకపోతే కోర్టు ఏం చేస్తుందని కానీ, బ్యాంక్ ఏం చేస్తుందని కానీ, ఇప్పుడు మీకు చెప్పిన ప్రతి విషయంలో ఛాలెంజ్ టీడీపీ నాయకులకు. ఒక్కటి తప్పు చెప్పితే నా పదవికి రాజీనామా చేస్తా, నా పదవికి రాజీనామా చేస్తా, ఒక్కటి తప్పు చెప్తే చెప్పనమ్మా, మీకు నిజాలు చెప్తానని చెప్పి మున్సిపల్ ఆఫీస్కి రమ్మంటారు. ఇప్పుడు బాగానే ఉంది, 1200 రాసింటే 400 మంది వస్తారు, 800 రారు. అంతటితో ఏమైనా ఇళ్ళకగానే పెళ్ళి అయిపోయిందే. రాచమల్లు ప్రసాద్ రెడ్డి అనేవాడు ప్రజాసేవలో ఎటువంటి మనిషి అంటే ఈ 800 గడపలకు పోతాడు. మళ్ళా కాట్రేవుని పీడే 800 గడపలకు రాని గడపలకు పోయి చెప్తా నేను. కారణం, నాకు బాధ్యత ఉంది, నాకు మీ పట్ల ప్రేమ ఉంది, నాకు మీకు అన్యాయం జరగకూడదు, మీకు అన్యాయం నేను ఇల్లు తీసుకోవద్దమ్మా అని చెప్పలే. ఇప్పుడు ఇల్లు మీరు తీసుకుంటే ఉండబడిన సత్యం ఇది. ఇక తీసుకోవడం తీసుకోకపోవడం మీ ఇష్టం. మాకు ఈ ముఖమే సరిపోదు, కానీ మా కర్మ ఇది పట్టుకొని తిరుగుతానా నేను. సో నా దరిద్రం ఎట్లుందో, నాకు రాజశేఖర రెడ్డి అంటే ప్రాణం, అయినా సరే పెట్టుకున్నా. ఇది 2014లో చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టో. ఇది ఇట్లా ఏమైతే చెప్పినాడో 600 అబద్ధాల హామీలు అవన్నీ దీంట్లో ఉన్నాయి. గృహ నిర్మాణం 3 సెంట్ల స్థలముతో పాటు ఇంటి నిర్మాణానికి 1,50,000 ఖర్చుతో ఉచితంగా అర్హులందరికీ పక్కా గృహ నిర్మాణ కార్యక్రమాన్ని చేపడతాం. ఇది ఆయన చెప్పింది. ఇది ఆయన ఇచ్చిన పుస్తకం, ఆయన ఇచ్చిన మాట, మేము చెప్పే మాట కాదు. మరి 3 సెంట్ల స్థలములో 1,50,000తోనో 2 లక్షలతోనో పక్కా గృహం కట్టించి మీకు ఉచితంగా ఇస్తానని చెప్పిన పెద్ద మనిషి ఈ ముందు 3/4 సెంటులో 8 లక్షలు లెక్క తీసుకుంటా అంటే మేము అడిగితే తప్ప, మీరు అడిగితే తప్ప. ఏమన్నా న్యాయం ఉందన్నా? చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి న్యాయం ఉందా అని అడుగుతాను నేను. ఇది ధర్మమా అని అడుగుతాను వాళ్ళని, తెలుగుదేశం పార్టీ నాయకులను. ఇక్కడ ఎవరైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉండారో వాళ్ళు మీ పక్షాన మాట్లాడాలా? ప్రజల పక్షాన మాట్లాడాల్సిన టీడీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇయ్యదనో లేకుంటే వాళ్ళ అవసరాలు తీర్చదనో అధికారంలో ఉందని చెప్పి వెరసి ప్రభుత్వం పక్షాన మాట్లాడతారా? ఈ ప్రజలు కదా మీకు ఓటేయాల్సినది. ఒక్కసారి మీరు 500 రూపాయలు డబ్బులు మున్సిపల్ ఆఫీసులో పోయి కట్టిన తర్వాత మీతో సంతకం అడుగుతారు, సంతకం తీసుకుంటారు. మీ సంతకం తీసుకుంటానే ఆ సంతకం తీసుకునే ఆ ఫార్మేట్ పేపర్ అంతా బ్యాంకింగ్ పోతుంది. బ్యాంకింగ్ పోతానే బ్యాంకింగ్ వాడు మీ పేరుతో లోన్ రిలీజ్ చేస్తాడు. మీ పేరుతో లోన్ 2,65,000 రిలీజ్ చేస్తానే కాంట్రాక్టర్ ఇల్లు మొదలు పెడతాడు. బ్యాంకుకి మీకు ఒక అండర్స్టాండింగ్, ఒక అగ్రిమెంటు ఆ సంతకంతో కుదురుతుంది. అది ఎప్పుడైతే కుదురుతుందో ఈ 5 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత, 2 ఏళ్ల తర్వాత నువ్వు ఎప్పుడైనా వేరే ప్రభుత్వం వచ్చినప్పుడు ఎప్పుడైనా సొంత ఇల్లు మేము కట్టించి ఇచ్చినప్పుడు కావాలని చెప్పి నువ్వు అప్లై చేస్తే నీ ఆధార్ కార్డు లింకప్ అయి ఉంటుంది కాబట్టి కొడతానే మన జాతకం అంతా గడ్డకు వస్తుంది. ఏమని? నువ్వు ఇల్లు తీసుకునేవని, నీకు ఇల్లు రాదు. ఇంకొకటి ఏదైనా లబ్ధి చేశారంటే నువ్వు బ్యాంకుకి అప్పుండవు కట్టాలి డిఫాల్టర్ అని చెప్పి ఇంకొకటి రాదు. అంటే ప్రభుత్వం ద్వారా నీకు రావాల్సిన అన్ని ప్రయోజనాలు బంద్ అవుతాయి ఈ ఒక్క పొరపాటు వలన.